माशाअल्लाह। हमारे बीच मेयर रह चुके हैं कड़पे के, उनके आपको जो भी गवर्नर हमारे कुरान पाक की तिलावत से शुरू करना।
في تضليل وأرسل عليهم طيرا أبابيل. الرحمن الرحيم. فجعلهم كعصف. जिसने लाकर कलामे इलाही दिया, जिसने लाकर कलामे इलाही। हमने माना कि जन्नत बहुत और जन्नत मदीना।
कुछ ना कुछ बच्चों को तकसीम करने का है। जो
वो थोड़े बुक्स का इंतजाम करो लोगों को, इसलिए इसको मेरा जनाब के
दीन और दुनिया का इल्म हासिल करना भी। इल्म से बढ़ के कोई चीज़ नहीं। इसे जोड़े तो क्या होगा? ये तुम्हारे माइंड में सेट कर लेगा ना, बिल्कुल जरूरी है बेटा। दीन के इल्म भी सीखो, एक साइंटिस्ट बने। कैसा बने? वो पेपर डालते थे घर, साइकिल में जाकर पेपर, वे भी उससे भी बड़ा को बनना, अच्छे से अच्छे साइंटिस्ट, अच्छे से अच्छे डॉक्टर, वकील।
वो अच्छे से अच्छे आकर ओहदे को में उसी का जो सुन्ना को भी ये देने का मकसद।
ఆత్మీయులు, గతంలో షాదా నీలం దగ్గర వాళ్ళ ఆఫీస్ కూడా ఉంది, నాకు బాగా తెలుసు. ఆ టీ కూడా ఒక నెల కూడా కాలేదనుకుంటాను. వారి పుట్టినరోజు, అరిఫుల్లా గారి పుట్టినరోజు ఇక్కడే మన దగ్గరనే ఇక్కడే చేసుకు బిజినెస్ చేస్తాడు. ఆ అబ్బాయిది పుట్టినరోజు సందర్భంగా క్లాసులు కూడా వాళ్ళ ఆశీస్సులు అబ్దుల్లాకు ఉండాలని చెప్పి అరినాన్ని మనమంతా చప్పట్ల ద్వారా అబ్దుల్లాకు మనము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
పెద్దోళ్ళ ఆశీర్వాదాల కోసం సంవత్సరం కూడా ఆయన సేవ చేయాలని నేను చెప్తున్నాను.
ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి. రామ్మా, చెప్పమ్మా, నీకు జిలాని ఎట్లా కూర్చో. దా ముందుకు రా, రామ్మా కుమారి, దా. వెళ్ళి వచ్చి అక్కడే ఉన్నాడు అబ్బాయి, బ్రెడ్ ఇస్తున్నాడు. ఆ అబ్బాయికి దీవులు అందజేయండి. ఇందాక ఎంతో ఉంటుంది, నిండు మనసుతో దీవులు అందజేయండి.
దాని విలువ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది.
కూర్చో. తప్పకుండా అన్నగారు వెళ్ళి ఒక సైడ్ వెళ్ళండి. దా ముందుకు రా, రా ముందుకు రా. రైట్, వాళ్ళు వస్తారు పోతుంటారు. రైట్, పద్ధతిగా ఆమెకు దారి ఇవ్వండి, ఒకరు కొంచెం దారి ఇవ్వండి. ఇటు వచ్చే నువ్వు చూస్తున్నావు లేదా? దా రైట్, మెల్లిగా వెళ్తారులే ఉండు. వాళ్ళు ముందుకు వచ్చి వెళ్ళండి.
ఆశీర్వాదం ఇవ్వండి. అదే
రైట్ రైట్ రైట్. దా మోహన్ రావు ఇక్కడ వచ్చే. రాయా మోహన్ రావు వచ్చే. రా దా వచ్చే. దా దా శ్రీనివాసరావు వచ్చి. శంకర్ వచ్చే. రైట్ రైట్, ఇట్లా పోదురా, ఇట్లా పోదురా, ఇట్లా పోండి, ఇట్లా పోండి. రైట్.
అందరికీ నమస్కారం. ఈరోజు యువ నాయకుడు బి అబ్దుల్లా గారి జన్మదినం వేడుకల్లో ఒక భాగం బుచ్చర్ స్ట్రీట్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకి ఈరోజు నోట్బుక్స్ అయితే ఏమి, కలర్ పెన్సిల్, కొన్ని డ్రాయింగ్ బుక్స్, బ్యాగ్స్ అవి పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఉర్దూలకు అక్కడ బెడ్డు, అరటిపళ్ళు, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. ప్రతి సంవత్సరము ఈ యువ నాయకుడు అబ్దుల్లా ఇదే విధంగా సేవలు చేసుకొని జీవిస్తూ అందరినీ, పెద్దోళ్ళు అయితే ఏమి, పిల్లోళ్ళకి అయితే ఏమి, వాళ్ళకు ఎట్లాంటి ఏమైనా అవసరాలు పడితే కూడా సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు చాలా గొప్ప రోజు అబ్దుల్లా గారికి. ఎందుకంటే ఆయన ఒక సర్వీస్ స్టార్ట్ చేయడం అనేది చాలా మంచిది. ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ జన్మదినంకి పిల్లలతో సహా పెద్దలతో కూడా ఆశీర్వాదం తీసుకొని వాళ్ళు మంచి కార్యక్రమం చేస్తే దేవుడు వాళ్ళు కూడా మంచిగా చూస్తాడని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు పిల్లలకు అయితేమి, పెద్దోళ్ళకి అయితే ఏమి, అందరినీ ఒక సేవ మాదిరిగా వాళ్ళందరినీ ఫ్రూట్స్, బ్రెడ్, చాక్లెట్స్ స్కూల్స్లో పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా, ఇదే కాదు, దీనికైనా పెద్ద ఎత్తుగా చేయాలని నేను కోరుకుంటున్నాను.